వైసీపీ సీనియర్ నేత, గతంలో ఆర్థిక మంత్రిగా పనిచేసినటువంటి బుగ్గన ఇప్పుడు పార్టీ మారే ఆలోచన ఉన్నట్టు ప్రచారం నడుస్తోంది. అసలు ఏంటి ప్రచారం? ఆయన ఏ పార్టీలోకి వెళ్ళాలనుకుంటున్నారు? అసలు ఆ ప్రచారం నిజమా అబద్ధమా? ఈ డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి నాగిరెడ్డి ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. నాగిరెడ్డి, ఏంటి అసలు బుగ్గన విషయంలో జరుగుతున్న ప్రచారం? అది కేవలం వదంతులేనా? అందులో ఏమైనా వాస్తవం ఉందా?
కేవలము ప్రచారం మాత్రం జరుగుతుంది. ఎక్కడ కూడా బుగ్గన పార్టీ మారుతున్నట్లు కానీ ఎక్కడ కానీ ఆధారాలు లేవు. ఆయన చెప్పినట్లు కానీ ఆయన కార్యకర్తల వద్ద కానీ కుటుంబీకుల వద్ద కానీ చెప్పినట్లు ఎక్కడ కూడా ఆధారాలు లేవు. కేవలం ప్రచారం మాత్రం అయితే జరుగుతుంది. ఆయన కూడా ఓపెన్ గా ఎక్కడ కూడా ఈ ప్రచారాన్ని ఖండించిన దాఖలాలు కూడా లేవు. కాకపోతే వైఎస్ఆర్ జయంతి రోజు కూడా ఆయన వైఎస్ఆర్ కు నివాళులు అర్పించారు, వైసీపీ కండువా వేసుకున్నారు, అన్ని పార్టీ కార్యక్రమాల్లో చాలా చురుగ్గా పాల్గొంటున్నారు తప్ప పార్టీ మారుతున్నట్లు జరుగుతున్నది మే కేవలం ప్రచారం మాత్రమే. అది కూడా మీడియాలో వస్తున్న ప్రచారం మాత్రమే. దీనిని ఆయన కూడా ఖండించడం లేదు. ప్రచారం అయితే పెద్ద ఎత్తున జరుగుతుంది. ఒకటి మనం చెప్పుకోవాలి రవి, ఆయన పార్టీ మారాల్సిన అవసరం ఏమొచ్చింది అనే ఇది కొంచెం చర్చించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఆయన పార్టీలో చాలా కీలకంగా ఉన్నారు, క్రియాశీలకంగా ఉన్నారు. పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డితో చాలా సఖ్యతగా ఉన్నారు, సన్నిహితంగా కూడా ఉన్నారు. ఎందుకంటే తన నియోజకవర్గం డోన్ ను చాలా డెవలప్ చేశారని చెప్పవచ్చు. దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలతో ఆయన నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేశారు. Residential schools, residential colleges for boys and girls, ఐటీఐలు, polytechnic కాలేజీలు, హార్టికల్చర్ కాలేజీలు, తర్వాత పెద్ద ఎత్తున డెవలప్ చేశారు. అధునాతన భవంతులతో కూడిన హాస్పిటల్స్ కూడా ఆయన నిర్మించారు. ప్రతి గ్రామానికి తారు రోడ్డు వేశారు, డ్రింకింగ్ వాటర్ ప్రతి గడపకు డ్రింకింగ్ వాటర్ ఇచ్చారు, చెరువుల్ని కూడా నీటితో నింపే కార్యక్రమం చేశారు. చాలా మోడల్ నియోజకవర్గంగా ఆ డోన్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారు. నిన్న మార్నింగ్ వాకింగ్ లో ఆయన చేస్తుండగా కొందరు వచ్చి ఎందుకు ఫలితాలు మీకు వ్యతిరేకంగా వచ్చాయి అని కొందరు డోన్ కు చెందిన రిటైర్డ్ ఎంప్లాయీస్ ఆయనను బుగ్గనను ప్రశ్నించారు. ఆయన ఒకటే చెప్పారు, కొడుకు బాగుండాలని చెప్పి తండ్రి అన్ని విధాలా అన్ని సౌకర్యాలు సమకూరుస్తాడు, కానీ కొడుకు పరిస్థితి, కొడుకు డెవలప్ కావాలా, అలా అంటే తండ్రికి కృతజ్ఞతగా ఉండాలా, తన తండ్రి డెవలప్ చేశాడనే విషయం కొడుకులో ఉండాలా తప్ప ఇది వేరే చెప్పేది కాదు. తాను చేసిన పనులన్నీ కూడా ప్రజలకు నచ్చకపోలేదేమో, నచ్చలేదేమో అనే అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. కానీ పార్టీ మారుతున్న విషయాన్ని మాత్రం ఎక్కడ ఆయన స్పందించడం లేదు, జరుగుతున్న ప్రచారాన్ని కూడా ఆయన ఖండించడం లేదు. కాకపోతే పార్టీ మారుతున్నట్లు ఆయనపై ఎక్కడ కూడా ఒక కీ ఒక చిన్న ఆధారం కూడా దొరకడం లేదు.
Right Nagireddy,
ఆయన అనుచర వర్గం కూడా, ఆయన కార్యకర్తలు, బంధువులు కానీ ఎవరు కూడా చెప్పడం లేదు. కేవలం ప్రచారం అయితే జరుగుతుంది తప్ప దానికి సంబంధించిన ఆధారాలు అయితే ఎక్కడ లేదు. పోవాల్సిన అవసరం కూడా లేదనిపిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డితో ఆయన చాలా సఖ్యతగా ఉంటున్నారు.
పోనీ ప్రత్యర్థుల్ని ప్రత్యర్థుల్ని ఇబ్బంది పెట్టిన సందర్భాలు కూడా లేవు.
Right Nagireddy
ఆయన మంత్రిగా ఉన్నప్పుడు తన నియోజకవర్గానికి చెందిన టీడీపీ నేతలు కూడా ప్రభుత్వ పదవుల్లో ఉన్న సంగతిని ఆయన అనుచరులు గుర్తు చేస్తున్నారు. అసెంబ్లీలో కూడా ప్రభుత్వాన్ని ఎక్కడ కూడా కించపరిచే ప్రయత్నం చేయలేదు. ఆధారాలు అంకెలతో సహా ఆయన వివరించే ప్రయత్నం చేశారు. వాస్తవాలను చెప్పే ప్రయత్నమే చేశారు తప్ప ఎక్కడ కూడా ప్రతిపక్ష నేతల్ని కానీ అప్పటి ప్రతిపక్ష నేతల్ని కానీ కార్యకర్తలు కానీ ఇబ్బంది పెట్టిన పరిస్థితులు కూడా లేవు.
right Nagireddy, thank you thank you very much.
దీంతో దీన్ని బట్టి చూస్తే.